హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? బాగున్నానండి. నేను కూడా క్షేమంగా ఉన్నాను, సజీవ లెక్కలో ఉన్నాను. కాబట్టి మీ ముందుకు వచ్చే అవకాశాన్ని ప్రభు అయిన యేసయ్య నాకు ఇచ్చాడు. మరి నా వీడియో చూసే అవకాశాన్ని ప్రభు అయిన యేసయ్య మీకును ఇచ్చాడు. కాబట్టి ప్రభునామాన్ని ఘనపరుస్తాము. ఆయన నామానికే ఘనత, ఆయన నామానికే మహిమ ప్రభావములు చెల్లును గాక యేసునామంలో. నా తరఫు నుంచి అయితే నేను యేసయ్య నామాన్ని ఘనపరుస్తున్నాను, మహిమపరుస్తున్నాను. ఉదయకాలంలో ఆయనకు నచ్చిన రీతిగా, ఆయన మెచ్చే రీతిగా ఉండాలని నేను ప్రయత్నము చేస్తాను. ఉదయకాలమందు మరి వాగ్దానం చదివి మనం ముందుకు సాగుదాము. నేనైతే వాగ్దానం చదువుతాను ఫ్రెండ్స్. నాకు అనుగ్రహించిన వాగ్దానాన్ని మీరు, మీకును అనుగ్రహించిన వాగ్దానం మీరు కూడా చదవండి, విశ్వసించండి. ముందుగా అతడు నా నామము నెరిగిన వాడు గనుక నేను అతని ఘనపరచెదను. అతడు నా నామమును ఎరిగినవాడు గనుక నేను అతని ఘనపరచెదను. ఇది మరి యేసయ్య నా కోసం అనుగ్రహించిన వాగ్దానము, నాకు ఇచ్చిన వాగ్దానము. మరి మీకును ఇచ్చిన వాగ్దానాన్ని మీరు కూడా స్వీకరించండి. మీరు కూడా వాగ్దానం లాగున ఆయనను మహిమపరచడానికి సిద్ధపడండి. ఉదయకాలం ప్రభువుకు thank you చెప్పని వాళ్ళు, ఇంకా ఈ దినం మనం బ్రతికున్నందుకు thank you చెప్పని వాళ్ళు ఇంకా ఎవరైనా ఉన్నట్లయితే, వీడియో చూస్తున్నట్లయితే, గుర్తుకు వచ్చినట్లయితే ప్రభువుకు కృతజ్ఞత తెలియజేయండి ఈ దినము. మరి ఈరోజు జన్మించిన బిడ్డలకు బ్లెస్సింగ్స్ ఇచ్చేద్దామా? ఈరోజు జన్మించిన బిడ్డలందరికీ మన తరఫున, యేసయ్య తరఫున ముందుగా బ్లెస్సింగ్స్ ఇచ్చేద్దాము. God bless you. ఈరోజు జన్మించిన పిల్లలందరికీ, ఈరోజు బర్త్డేస్, యానివర్సరీస్ సెలబ్రేషన్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా కొత్త వాహనములు, కొత్త వస్తువులు, కొత్త ఆర్నమెంట్స్ ఇష్టమైన వాళ్ళు అందరికీ ఒక్కొక్క ఇష్టముకు దానిపైన మోజు ఉంటుంది కదా ఫ్రెండ్స్. అంటే మంచికి సంబంధించి, చెడుకు సంబంధించి నేను చెప్పట్లేదు. మంచికి అంటే మళ్ళీ పాపంలోనికి పడిపోవడానికి కాదు, మన మనుషులకు కావాల్సిన వాటిలో చెప్తున్నాను అలాగనమాట. మళ్ళీ తప్పుగా రాంగా తీసుకోవద్దు. మనకి ఏవైతే కావాలనుకో వాటిని నూతనంగా స్టార్ట్ చేసేవారికి అందరికి కూడా బ్లెస్సింగ్స్ వేసి అందజేయాలని మనం కోరుకుందాము. దినమంతా క్షేమంగా ఉందాము, ఆయనలో ముందుకు సాగుదామండి. చెప్పిన దానికంటే ఎక్కువ చేసే వాళ్ళు ఉంటారు కదా. కొంతమంది చెప్పిన దానికంటే చాలా తక్కువ చేస్తారు, చెప్పిన దానికంటే చాలా ఎక్కువ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఎందులో చెడులో ముందుకు వెళ్తుంటారు ఎక్కువగా, మంచిలో అయితే అస్సలు ముందుకు వెళ్ళలేరు, చెప్పిన దాన్ని అస్సలు చేయలేరు కదా. చాలామందికి తెలుసు ఈ విషయము. తెలియని వాళ్ళు అంటే చిన్నపిల్లలే ఉంటారు.
చెప్పిన దానికి చాలా ఓవర్ చేసేవాళ్ళు ఉన్నారు. చెప్పిన దానికి అస్సలు వన్ స్టెప్ కూడా ముందుకు వెళ్ళని వాళ్ళు కూడా ఉన్నారు. ఇది నిజమే కదా. మంచి విషయాలకు చెప్పిన దానికి ఎక్కువ ఏమంటారు, స్పీడప్ కావాలి. చెప్పిన దానికి అది అసలు చెప్పరు. అంటే చెడును ఎక్కువగా ఆస్వాదిస్తారు మనుషులు కదా. మనమందరం మనుషులము కాబట్టి మన హృదయాలను అది చెడు వైపు ఎక్కువగా మొగ్గుతూ ఉంటుంది. అలాగే అవ్వ ఆదాము కూడా వారి ద్వారా మనం వారి సంతతి కాబట్టి చెడును ఎక్కువగా, చెడు దురాత్మ వైపు ఎక్కువగా మనము మొగ్గుతాము. అది సృష్టిలో మనము చేసిన ఫస్ట్ మిస్టేక్. అందరము చేస్తున్నాము, ఒక్కరు అనే కాదు, అందరము చేస్తూనే ఉంటాం కదా ఫ్రెండ్స్. దాని గురించి ఈరోజు మనం టాపిక్ తీసుకుందాము. ఎందుకంటే మరి మనం చెప్పిన దానికి నూరంతలు పదంతలు ఎక్కువ చేసేది చెడు, చెప్పిన దానికి వంతు కూడా 1% కూడా ఎక్కువ చేయలేనిది మంచి. కాబట్టి మనం యేసయ్యలో ముందుకు వెళ్ళడానికి ట్రై చేయాలి. అంటే యేసయ్యకు నచ్చిన పనులు, యేసయ్య మెచ్చే పనులు చేయడానికి చెప్పిన దానికంటే మనం ముందుగా ఎక్కువ స్టెప్స్ ఎక్కాలి అని కోరుకుందాము. ఆయన మరి కోరుకునేది కూడా అదే కదా. ఆయన సన్నిధిలో చాలా ముందుకు రావాలి, ఆయన పరలోక రాజ్యంలో చాలా ముందు ఉండాలి అని కోరుకుంటాడు యేసయ్య మనల్ని అయితే. ప్రతి ఒక్క బిడ్డల్ని, చిన్నల్ని, పెద్దల్ని, మన తరములు తరముల వారిని కోరుకున్నాడు. ఇప్పుడు మనల్ని కూడా అలాగే కోరుకుంటున్నాడు. కాబట్టి ఇలాగున చెయ్యాలి, ముందుకెళ్ళాలి అనే ఉత్సాహము ప్రతి బిడ్డలలో నింపబడాలి అని మనము కోరుకుందాము. క్రైస్తవ బిడ్డలు అయిన వారు ఇలాగే స్లోగా ఉండడం కాకుండా ప్రభుకి ఏ పని చేయాలి, ఆయన చెప్పిన దానికి మనము ఇంకా డబల్ డబల్ చేయాలి అని కోరుకుందాము. అలాగున చేయడానికి ప్రభు ఆత్మ, ప్రభు దూతల కాపుదల ఉండాలి కదా. దురాత్మ దూతల కాపుదల కాదు, అది ఉంటే మనం ఇంకా తగ్గించబడతాము, తొక్కబడతాము. ఈ విషయం అయితే అందరికీ తెలుసు కదా. కాబట్టి మసులుకోండి. అలాగున ప్రభువుకు నచ్చిన పనులు చేయడానికి చెప్పిన దానికంటే ఎక్కువ డెవలప్మెంట్ మనలో జ్ఞానం కానీ, ఆయనను మహిమపరిచే విషయాలు కానీ, ఇంకా వేరే మనకు సంబంధించిన విషయాలు కానీ చెప్పిన దానికి మంచిగా ఎక్కువగా చేయడానికి మనము ప్రయత్నం చేద్దాము. ఈరోజు ప్రార్థించే భారం ఉన్న వారిని యేసయ్య లేవనెత్తును గాక. వీడియో ద్వారా అనేకులతో ప్రభువు మాట్లాడును గాక యేసునామంలో నేను కోరుకుంటున్నాను. నాతో పాటు మీరందరూ సబ్స్క్రైబ్ అయిన వాళ్ళందరూ కోరుకుంటున్నారని నేను నమ్ముతున్నాను. హృదయపూర్వకంగా ఆయన తట్టు చూస్తూ, యేసయ్య తట్టు చూస్తూ నేను నమ్ముతున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ దినమంతా క్షేమంగా ఉందాము. ఇక్కడ కార్ బాగుంది అనేసి కారు ముందు నించొని వీడియో తీస్తున్నాను అనమాట. చాలా బాగుంది. అంటే కార్ అంటే నచ్చని వాళ్ళు ఎవరు ఉంటారు? మనకి ఇలాగా ఓన్ కారు ఇంకా ప్రభు ఇవ్వలేదు. నాకు సొంతమైన కారు, నా ఫ్యామిలీ, నా భర్తకు భార్యకు సంబంధించిన కారు ఇంకా ప్రభు దయచేయలేదు. త్వరగా ఏసునామంలో దయచేయాలని కూడా నేను కోరుతున్నా. అలాంటి ఆశ కలిగిన వాళ్ళు కూడా ఉంటే ప్రేయర్ చేయండి అందరూ కూడా. నేను కూడా ప్రేయర్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాగుంది కదా కారు. మంచి కారును మనకు ఆశపడిన వారందరికీ ఏసే దయచేయను గాక. Bye friends, God bless you అండి అందరికీ. ఈ లొకేషన్ అంటే చాలా ఇష్టం నాకైతే. బాయ్.